Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part fifty four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అప్పుడు తనకి శుభ గుర్తుకొస్తుంది. తను ఇంట్లో లేదు, మరి ఆఫీస్కి వచ్చిందా అన్న ఆలోచన సూర్యకు రాగానే వెంటనే మేనేజర్కి కాల్ చేస్తాడు. వచ్చింది సార్ అన్నాడు మేనేజర్. తనని వెంటనే క్యాబిన్ కి పంపించమంటాడు. బట్ సార్ తను లేదు, బయటికి వెళ్ళి టూ అవర్స్ అవుతుంది అని చెప్పాడు మేనేజర్. ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే నాకు తెలీదు సార్, అట్లీస్ట్ పర్మిషన్ కూడా తీసుకోలేదు అని మేనేజర్ చెప్పాడు. దాంతో అతన్ని బాగా తిట్టి రాగానే ఇన్ఫార్మ్ చేయమన్నాడు సూర్య. ఆఫీస్కి వచ్చి వర్క్ చేయకుండా ఎక్కడికి వెళ్ళింది? భర్తగా నేనంటే తనకి లెక్కలేదు, కనీసం బాస్గా కూడా లెక్కలేదా అని ఆలోచన రాగానే ఇంకా చికాకు పెరిగిపోయింది సూర్యకి. తను కస్టడీ నుంచి బయటికి రాగానే తర్వాత ఇంట్లో కలుస్తుందేమో అనుకున్నాడు. ఇన్ఫాక్ట్ తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని కూడా భయపడ్డాడు. ఎంతైనా ఆడపిల్ల కదా, అనుమానం ఎక్కువ. తనకు నచ్చజెప్పాలి, అలిగితే బతిమాలుకోవాలి, అనుమానిస్తే కన్విన్స్ చేయాలి. తన మనసులో స్థానం ఆమెకే అని మాత్రం తన మాటలతో చాతలతో ఆమెకు చెప్పాలి అని ఎన్నో అనుకున్నాడు సూర్య. బట్ అన్ని తలక్రిందులు చేస్తూ తన నిజ రూపాన్ని చూపించి ముఖం చాటేసి వెళ్ళిపోయింది శుభ. ఫైనలీ ఒప్పుకుంటాను, నేను ప్రేమించినంతగా నన్ను తిరిగి ఆమె ప్రేమించలేదు. అలాంటప్పుడు ఆ రోజైనా నా మనసులో మాట తనకి చెప్పినప్పుడే నువ్వంటే నాకు నచ్చలేదు, రిజెక్ట్ అని చెప్పేస్తే సరిపోయేది కదా. నేను కూడా హోప్స్ పెంచుకునేవాణ్ణి కాదు కదా. ఇప్పుడు కూడా ఈ ప్రశ్నకి జవాబు ఇస్తుందన్న గ్యారంటీ లేదు. ఇలాంటప్పుడు సుధాకర్ మామయ్య వాళ్లే కరెక్ట్ గా అన్నారేమో తన గురించి అనే అనుమానం వస్తుంది సూర్యకి. బట్ సేమ్ టైం నా శుభని అలా ఊహించుకోవడానికి నా మనసు ఒప్పడం లేదు. కానీ ఏదైనా నాకు ఒక క్లారిటీ కావాలి. అది కావాలి అంటే డైరెక్ట్ గా నేను తనతో మాట్లాడాలి అనుకున్నాడు సూర్య. అలా చాలాసేపు కోపంగా తన గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు తన సీట్లో. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు జశ్వంత్. సారీ రా మామ, దీక్ష ఇలా చేస్తుంది అని అనుకోలేదు అన్నాడు చాలా బాధగా సూర్యని చూస్తూ. It's okay రా, ఇలాంటప్పుడే మనుషుల మనస్తత్వాలు మనకి కష్టం వచ్చినప్పుడు తెలుస్తుందిరా అన్నాడు సూర్య. అఫ్ కోర్స్ ఇది కూడా నిజమే అనుకో. ఎనీవేస్ సో సారీ రా, నేను మైసూరు వెళ్ళాను, ఆ టైంలో ఇలా జరిగిందంట. అంకుల్ కి కాల్ చేశాను, బెయిల్ ప్రాసెస్ జరుగుతుంది, తర్వాత మాట్లాడతాను అని కాల్ కట్ చేశాడు అంకుల్. ఇవాళ మార్నింగ్ వచ్చాను. ఈ అమ్మాయికి అసలు బుద్ధి లేదా? అలా ఎలా నీ పైన ఇలాంటి తప్పుడు కేసు పెట్టింది అంటాడు. It's okay Jessie, దీక్ష ఇలాంటిది అని ఇప్పుడు తెలిసింది కదా. ఇన్నాళ్ళు ఒక ఫ్రెండ్లా చూశాను. ఇక పైన తను నా దృష్టిలో ఆడపిల్లానే కాదు కదా, ఒక మనిషి కూడా కాదు. కాకపోతే నా బాధ ఏంటంటే ఇన్నాళ్ళు ఈ సొసైటీలో మా నాన్న సంపాదించిన పేరు అంతా పాడు చేసింది. తల్లిదండ్రులకు మనం కొత్తగా పేరు తేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు సంపాదించుకున్న మంచి పేరు చెడగొట్టే హక్కు మనకు లేదు. బట్ చేయని తప్పుకు నాతో పాటు నా తల్లిదండ్రులు అనుభవిస్తున్నారు అన్నాడు సూర్య చాలా బాధగా. ఇట్స్ ఓకేరా, నిజమేంటో త్వరలోనే తెలుస్తుంది. ఇప్పుడు కోడై కూసే ఈ మీడియా కూడా నీ మంచితనం తెలిసి రేపు సూర్య it's great అనొచ్చు. నువ్వు మాత్రం స్ట్రాంగ్ గా ఉండు. ఈ టైంలో మన బలమేంటో బలహీనత ఏంటో బయటపడేది. So think positive. ఎవరో ఏదో అన్నారని కాదు, మా సూర్యగాడు ఏంటో మాకు తెలుసు అన్నాడు జశ్వంత్. ఇలా అతను అంటూ ఉండగా అప్పుడే లోపలికి వచ్చాడు యష్ కూడా. ఆ పోరికి బుద్ధి లేదు, ఆ పోరికి సిగ్గులేదు. ముందుకు ముందే చెప్తూనే ఉన్నా ఆడపిల్లతోటి ఏందిరా దోస్తానా అని. దాన్ని చూసే నాకు పెయ్యంతా కాలుతది. ఆ అంకాలమ్మ తల్లి ఏం చేసిందో చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోరా, మొగోళ్లతోటి దోస్తానా చెయ్యి, ఆడోళ్లతోటి కాదు అన్నాడు తిరుమలేష్. వీడొక్కడు తక్కువయ్యాడు నాకు బుద్ధి చెప్పడానికి అన్నాడు సీరియస్ గా జశ్వంత్ వైపు చూస్తూ సూర్య. అంతే, ఇద్దరు పక్కున నవ్వారు. నవ్వుండ్రి నవ్వుండ్రి, ఏదో ఒకనాడు మన కంపెనీకి పెద్ద పేరు తెచ్చేది నేనే. అప్పుడు ఈ జశ్వంతులు ఈ సూర్యాగాళ్ళు నా ముందు చేతులు కట్టుకొని నిలబడతారు స్టైల్ గా ఎటో చూస్తూ అన్నాడు యష్. అప్పుడు ఎందుకురా, ఇప్పుడు కూడా చేతులు కట్టుకొని నిలబడతాం, నువ్వు కాస్త సైలెంట్ గా ఉండవా ప్లీజ్ అన్నాడు చేతులు కట్టుకొని జశ్వంత్. చిచి లోకువైపోయినా, చాయ్ తాగుదామా, కొంచెం నెత్తి నొప్పితో పలిగిపోతుంది అంటూ ఫోన్ తీసుకొని ముగ్గురికి టీ చెప్పాడు యష్. రేయ్ నాకు కాఫీ కావాలిరా అన్నాడు సూర్య. ఈ స్టైలకే ఆ పోరి అట్లా చేసింది అన్నాడు యష్. కాఫీకి ఆ అమ్మాయికి ఏంటిరా సంబంధం అని అడిగాడు జశ్వంత్. అంటే మనం చిన్నప్పటి నుంచి ఇంట్లో చాయ్ తాగుతూనే పెరగలే, ఇప్పుడు కార్పొరేట్ ఆఫీస్కి వచ్చి కాఫీ ఎందుకు తాగాలే అంటే మనమున్న స్థితిని మర్చిపోవద్దు. అట్లనే ఆడోళ్లతోటి దోస్తానా చెయ్యొద్దు, మొగోళ్లతోనే చెయ్యాలి. ఈడేమో మొత్తం విదేశీయుల లెక్క, ఆడ మగ దోస్తానా అనే ఆ పోరికేమో ఇదే సందు చూసుకొని ఈయన మీద లేనిపోని కేసులు పెట్టే అన్నాడు యష్. అబ్బా, ఈ కేసుతో కూడా నాకు ఇంత టార్చర్ కాలేదురా, వీడి వల్ల అవుతుంది. ముందు వీణ్ణి పక్క చాంబర్కి పంపు అన్నాడు సూర్య జశ్వంత్తో. ఆ అగో గట్లనే ఉంటది, చెడ్డీ దోస్తాల్ని మర్చిపోతే గిట్లనే ఉంటది. అప్పుడు ఆ పోరొచ్చి నిన్ను ఓదార్చిందా? మేమే కదా నీకు దిక్కు అన్నాడు తిరుమలేష్. అబ్బా అరిచాడు సూర్య. రై నోరు మూసుకోరా అన్నాడు జశ్వంత్. అంతలో ముగ్గురికి టీ వచ్చింది, అలాగే రోస్ట్ కూడా. కాళ్ళు మరిచి సోఫాలో కూర్చొని టీలో రోస్టులు డీప్ చేసుకొని తింటున్నాడు యష్ గాడు. మీరు అద్దుకుంటారా ఈ తోసులు అని అడిగాడు రోస్ట్ చేతిలో పట్టుకొని. దాన్ని తోసు అనరు, డ్రై రోస్ట్ అంటారు అన్నాడు జశ్వంత్ సీరియస్ గా. ఇట్లనే ఉంటది ఇంగ్లీష్ పోకడలు పోతే. చిన్నప్పటి నుంచి నేను దీన్ని తోసు అని అంటున్నా, రేపు మా పిల్లలతోటి కూడా అనిపిస్తా అన్నాడు తిరుమలేష్. నీకు దండంరా బాబు అని ఇద్దరు దండం పెట్టారు. అప్పుడే మేనేజర్ నుంచి కాల్ వచ్చింది. హాసిని వచ్చింది సార్ అని చెప్పాడు. వెంటనే తనని చాంబర్లోకి పంపు అన్నాడు సూర్య కోపంగా. అలా అంటూ కాల్ కట్ చేసి మీరు కాసేపు సైలెంట్ గా ఉండండి అన్నాడు సూర్య. ఎందుకురా అని అడిగాడు జశ్వంత్. ఆ హాసిని ఎక్కువ చేస్తుంది, వన్ మంత్ నుంచి ఆఫీస్కి రాలేదు, ఇప్పుడు వచ్చింది, చెప్పకుండానే ఆఫీస్ అవర్స్ లో బయటికి వెళ్ళింది. అట్లీస్ట్ మేనేజర్ నుంచి పర్మిషన్ కూడా తీసుకోలేదు. ఏంటి ఈ అమ్మాయి అన్నాడు ఏమీ తెలియనట్టే సూర్య. అది అమ్మాయి కాదు, ఆటం బాంబు. నువ్వు చెప్పకున్నా నేను ఆ అమ్మాయిని వస్తే ఏమీ మాట్లాడను అన్నాడు గతం గుర్తుకు చేసుకుని జశ్వంత్. ఆ పిల్లని మాత్రం నేను చూడా, నాకైతే ఆ పిల్ల వచ్చిపోయేదాకా మీరిద్దరు కూడా కనిపించరు నా కళ్ళకి అంటూ ఆ సోఫా పైనే అటువైపు తిరిగి రోస్ట్ తింటూ కూర్చున్నాడు భీష్మించుకొని తిరుమలేష్. అంతలోనే may I come in sir అని వినిపించింది శుభ వాయిస్. తన వాయిస్ వినగానే ఏదో ఫీలింగ్ సూర్యకి, కానీ మెల్ట్ అవ్వకూడదు అని తనకి తానే అనుకుంటూ కమిన్ అని గట్టిగా అరిచాడు చాలా సీరియస్ గా. అతని వాయిస్ లోని సీరియస్నెస్ ని అర్థం చేసుకుంది శుభ. ఇక నీ పని అయిపోయింది పో అని తనకు తాను చెప్పుకుంటూ లోపలికి వచ్చింది. సార్ పిలిచారంట అంది. అంతే, తన టేబుల్ పైన ఉన్న ఫైల్ తీసి నేలకేసి కొట్టాడు సూర్య. అతని కోపానికి జశ్వంత్తో పాటు తిరుమలేష్ కూడా దడుచుకున్నాడు.
శుభ ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి కింద పడ్డ ఫైల్ ని చేతిలోకి తీసుకుంది. మెల్లిగా అలా తీసుకుంటున్నప్పుడు ఆమె ఫేస్ లో డల్నెస్ సూర్య కంటిని దాటిపోలేదు. ఒక క్షణం బాధ అనిపించింది. అంతలోనే మళ్ళీ నార్మల్ అయిపోతూ కోపంగా శుభ వైపు చూస్తాడు. తను ఫైల్ తీసి టేబుల్ పైన జాగ్రత్తగా పెట్టి అతని కళ్ళలోకి చూస్తూ, I'm so sorry sir, ఏం జరిగింది అని అడిగింది ఏమీ తెలియని అమాయకురాలిలాగా. ఇన్ఫాక్ట్ ఆఫీస్లోనే ఎంప్లాయీ లాగా బిహేవ్ చేసింది. ఇంకా చిర్రెత్తుకొచ్చింది సూర్యకి. ఏం జరగాలి? నువ్వు అసలు ఆఫీస్కి వస్తున్నావా? ఎన్ని రోజులైంది ఆఫీస్కి రాక అని చాలా కోపంగా అడిగాడు సూర్య. సో ట్వంటీ డేస్ నుంచి ఆఫీస్కి రాలేదు, దానికి రీజన్ అడుగుతున్నాడు అని నేను మా ఇంటికి వెళ్ళాను సార్ అని తన మాట పూర్తి కాకముందే, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళు, అది నీ పర్సనల్ విషయం. కానీ నా ఆఫీస్లో వర్క్ చేస్తూ ఇన్ని రోజులు ఎలాంటి పర్మిషన్ లేకుండా అంత అన్రెస్పాన్సిబుల్ గా ఎలా ఉంటావు? ఇలా కంపెనీ టైం ని నువ్వు వేస్ట్ చేయడం తప్పు కాదా? ఆ మాత్రం సెన్స్ నీకు లేదా? ఇది నీ తాత కంపెనీ అనుకుంటున్నావా? నా కంపెనీలో నీలాంటి ఎంప్లాయీస్ వల్ల నాలాంటి వాళ్లకు ఎంత లాస్ తెలుసా? ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడానికి ఇదేమైనా లాడ్జ్ అనుకుంటున్నావా? ఇక్కడ నువ్వు ఒక జస్ట్ ఎంప్లాయీవి. నీ పైన మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలనేది కామన్ సెన్స్ కూడా నీకు లేదు. అసలు ఎందుకు వస్తారు ఊరు నుంచి మా ప్రాణాలు తీయడానికి? కాకపోతే మీ ఊర్లోనో ఏ చింతపండు కాకరకాయలో అమ్ముకుంటే సరిపోయేది కదా. ఓ పెద్ద జాబ్ చేస్తామని మీ ఊరు వాళ్ళ ముందు చంకలు గుద్దుకుంటూ ఎర్ర బస్సు ఎక్కేయడమే. ఇక సిటీకి వచ్చి ఇక్కడ గాలి నీరు తగలగానే మా సిటీ అమ్మాయిల్లాగా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకొని బ్యూటీ పార్లర్ లో రంగులు దిద్దుకొని ఇలా ఆఫీస్లోకి వచ్చి వయలుపోతారు మోడర్న్ అమ్మాయిల్లాగా బిల్డప్ ఇస్తూ. మా ముందు ఈ ఫోజులు కొడితే సరిపోదు. ఆఫీస్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పాటించాలి, అర్థమైందా అంటూ గట్టిగా అరిచాడు సూర్య తన ముందుకు వచ్చి. హాసినిని సూర్య అంతలా తిట్టడం బాగా నచ్చిన జశ్వంత్ లోపల సంతోషంతో ఊగిపోతుంటే తిరుమలేష్ మాత్రం అటువైపు తిరిగి చాలా కష్టంగా తన నవ్వుని ఆపుకుంటున్నాడు. మొత్తానికి బావకి నా పైన చాలా కోపంగా ఉంది. దానికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా నాకు ఉంది.
ఇకపోతే ఈ ఇద్దరు తన పైన పగబట్టారని అర్థమైపోయింది శుభకి. కాకపోతే సూర్య తన కోపాన్ని బయట పెడుతున్నాడు, మిగిలిన ఇద్దరు బయటపడట్లేదు. కానీ తనని తిట్టినందుకు మాత్రం చాలా సంతోషిస్తున్నారు. ప్రస్తుతానికైతే సూర్యతోనే తనకి అవసరం. అతని ఆవేశాన్ని, కోపాన్ని కొంచెం కంట్రోల్ చెయ్యాలి. సమయం వచ్చినప్పుడు మీ మిగిలిన వాళ్ళ సంగతి తర్వాత చూసుకుంటా అని శుభ మనసులో అనుకుంటూ ఉండగా, వెళ్లే ముందు అట్లీస్ట్ మేనేజర్కి కాల్ చేసి అయినా విషయం చెప్పాలి కదా మిస్ హాసిని అని అంటాడు జశ్వంత్ మెల్లిగా. ఈ మాటతో సూర్య తనని ఇంకాస్త తిడతాడని ఎక్స్పెక్ట్ చేస్తూ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.